అది ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో శివయ్య అనే వ్యక్తి నిత్యం కర్రల కోసం అడవికి వెళ్తూ వాటిని అమ్మి కుటుంబ పోషణ చేసుకునేవాడు. ఎప్పటిలాగే శివయ్య అడవికి కర్రల కోసం వెళ్ళగా అక్కడ ఒక ముని తపస్సు చేస్తూ కనిపించాడు. ఇంతలో ఏదో దృశ్యాన్ని చూసి శివయ్య నిర్ఘాంతపోయాడు. అక్కడ ఒక పెద్ద సర్పం ముని ముందుకు ప్రత్యక్షమై ఆయన మీదకు దాడి చేయబోయింది. వెంటనే తేలుకున్న శివయ్య ఆ సర్పాన్ని దూరంగా తీసుకుని వెళ్ళి అక్కడ నుండి వదిలివేశాడు. ఇదంతా గమనించిన ఆ ముని తన ప్రాణాలు కాపాడినందుకు శివయ్యను ఎంతగానో మెచ్చుకుని ఏదైనా ఒక్క వరం కోరుకో అంటాడు. ఏమి కోరిక కోరుకోవాలో తెలియని శివయ్య తమ కుటుంబ సభ్యులను సంప్రదించి వారిని అడిగి తర్వాత రోజు తన కోరికను విన్నవించుకుంటానని చెప్పి గురువు దగ్గర సెలవు తీసుకుని తిరుగు ప్రయాణం చేస్తాడు. మొదట తండ్రి దగ్గరకు వెళ్ళిన శివయ్య అడవిలో జరిగిన విషయమంతా వివరించి ఏమి కోరిక కోరితే బాగుంటుందని అడుగుతాడు. జరిగిన విషయాన్ని తెలుసుకున్న శివయ్య తండ్రి, నాకు చూపు లేదు కనుక నాకు చూపుని ప్రసాదించమని కోరుకోనాయనా అంటాడు. తరువాత నెమ్మదిగా తల్లి దగ్గరకు వెళ్ళిన శివయ్య జరిగిన విషయమంతా వివరించాడు. విషయాన్ని గ్రహించిన శివయ్య తల్లి, తాము పేదరికంలో ఉన్నాము కాబట్టి బాగా ధనం కోరుకుంటే బాగుంటుందని సలహా ఇచ్చింది. తరువాత భార్య దగ్గరకు వెళ్ళిన శివయ్య జరిగిన విషయాన్ని అంతా భార్యకు వివరించాడు. ఇది తెలుసుకున్న భార్య ఎంతగానో సంతోషించి తమకు సంతానం లేదు కాబట్టి సంతానం కోరుకుంటే బాగుంటుందని సలహా ఇచ్చింది. ముగ్గురు దగ్గర నుంచి సలహా తీసుకున్న శివయ్య ఏ కోరిక కోరితే బాగుంటుందని ఆలోచిస్తూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. శివయ్య కోరిక కోరుకునే సమయం వచ్చింది. చాలా ధైర్యంగా శివయ్య అడవిలోనికి బయలుదేరాడు. మొత్తానికి శివయ్య ముని దగ్గరకు వెళ్ళి తన కోరికను వివరించి వరాన్ని పొందాడు. అతి కొంతకాలంలోనే పెద్ద రాజభవనం, అందమైన సంతానం, అదేవిధంగా తండ్రికి చూపును కూడా సంపాదించుకోగలిగాడు శివయ్య. ఇంతకు శివయ్య ఏం కోరుకుని ఉండి ఉంటాడు? ఎలా నెరవేర్చుకుని ఉండి ఉంటాడు? తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇదిగోండి సమాధానం మీ ముందుకు. బంగారు ఉయ్యాలలో నా సంతానం ఆడుకుంటూ ఉండగా నా కన్న తల్లిదండ్రులు కల్లారా చూసి సంతోషించాలి అని కోరుకున్నాడు. అంతే, దానితో కావలసినంత ధనం, అందమైన సంతానం, కన్న తండ్రికి చూపు అన్నీ సంపాదించుకోగలిగాడు శివయ్య.
దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఏదైనా సరైన సమయాల్లో సమయస్ఫూర్తిగా ఆలోచించి ఎంతటి చిక్కులాంటి సమస్య నుండైనా బయటపడొచ్చని అర్థమవుతుంది. నేనైతే శివయ్య స్థానంలో ఉంటే బంగారు ఉయ్యాలకు బదులుగా బంగారు భవనాలే కోరుకునేదాన్ని. మరి మీరు ఆ స్థానంలో ఉంటే ఏమి కోరుకునేవారో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.